Star 9 TV ప్రేక్షకులకు నమస్కారం. నేను మీ భూషణ్ రెడ్డిని. ఈరోజు 10 సంవత్సరాలుగా తెలుగుదేశం పార్టీ తిరుపతి పార్లమెంటు మహిళా అధ్యక్షురాలుగా ఉన్నటువంటి చక్రాల ఉషా మహిళ కాడ పార్టీని 3 రోజుల ముందు మారింది. ఎందుకు పార్టీ మారింది, దానికి కారణాలు ఏంటి? తెలుగుదేశం పార్టీ అంటే ప్రాణం, లోకేష్ అంటే నాకెంతో అభిమానం అనేటువంటి ఉషా ఎందుకు పార్టీ మారాల్సి వచ్చిందో మనం ఆ మాటల్లోనే అడిగి కనుక్కుందాం. నమస్తే మేడం. తెలుగుదేశం పార్టీలో 10 సంవత్సరాల నుంచి మీరు కొనసాగి కీలక పదవులు అనుభవించి లాస్ట్లో ఎన్నికల మూమెంట్లో మీరు పార్టీ మారడం మీకేమనిపించింది
నాకు నిజంగా చాలా బాధేస్తుంది సార్. కానీ
చెప్పండి మీరు దాన్ని.
ఇక్కడ బొజ్జల వెంకట సుధీర్ రెడ్డి గారు అనే ఒక నియంత దగ్గర పని చేయలేకుండా నేను పార్టీ మారాల్సి వచ్చింది.
ఇప్పుడు నియంత అంటున్నారు కదా, పార్టీ ఆయన టికెట్ ఇచ్చినప్పుడు పార్టీని అనుసరించి కార్యకర్తలు కానీ మీరు కానీ తిరగాల్సిందే. ఆ విషయాన్ని మీరు హైకమాండ్ దృష్టి తీసుకెళ్ళలేదా? ఎందుకు ఆయన టికెట్ ఇచ్చారు, బలవంతంగా మేమంతా తిరగాలని మాకు కష్టంగా ఉంది మీరు చెప్పలేదా?
సార్, ఒక నాయకుడు అంటే ఇటు కార్యకర్తలకి, నాయకులకి, అట్లా ప్రజలకు కూడా ఏదో ఒక రకంగా సేవ చేయాలి. సేవ చేయగలగను అని అతను టికెట్ తెచ్చుకున్నా కానీ ప్రజలంతా కూడా అతన్ని నమ్మి ఓట్లు వేయాలన్నా, కార్యకర్తలంతా కూడా మా నాయకుడి దగ్గర మేము పనిచేస్తే మాకు ఆయన అండగా ఉంటాడు అనే భరోసా కల్పించాలి. కానీ అలా వెంకట సుధీర్ రెడ్డి గారు ఎప్పుడూ లేదు. మీకు తెలుసో తెలీదో గత 4.5 సంవత్సరం నుండి ఆయన ఎప్పుడూ కనిపించింది లేదు. కానీ అప్పుడప్పుడు వస్తారు. కేవలం ఏదైనా ఇంపార్టెంట్ కార్యక్రమాలు, మన బాబు గారు వస్తున్నారనగానో, లోకేష్ గారు వస్తున్నారనగానో ఈ ఫ్లైట్లో దిగుతారు. మళ్ళీ వాళ్ళు వెళ్ళంగానే ఆ ఫ్లైట్లో వెళ్ళిపోతాడు.
అంటే అతను ఎప్పుడు లోకల్గా ఉండడు.
లోకల్గా ఎప్పుడూ ఉండడు సార్.
ఓకే, ఆ నాయకులు వచ్చినప్పుడు మాత్రమే వచ్చి మీతో పాటు పాలు పంచుకొని వెళ్ళిపోతూ ఉంటాడు.
అంతే. ఈ 4.5 సంవత్సరం కూడా కేవలం కార్యకర్తలు అనేవాళ్ళు మాత్రమే పార్టీని మోసి వాళ్ళ యొక్క రక్తంతోనే పార్టీని నడిపారు.
10 సంవత్సరాలు తెలుగుదేశం పార్టీలో కొనసాగిన మీరు చిన్న విషయానికి బయట వచ్చారని మీ మీద ఆరోపణ ఉంది. పార్టీలో మీకు వాల్యూ ఇవ్వలేదని, ప్రాధాన్యత ఇవ్వటం లేదనేది మీ బాధ అంటున్నారు. దాని మీద మీరు ఏమంటారండి?
చాలా తప్పు సార్. నాకు పార్టీ ప్రాధాన్యత ఇచ్చింది, నన్ను తిరుపతి పార్లమెంట్ మహిళా అధ్యక్షురాలు చేసింది, నాకు చాలా గౌరవం ఇచ్చింది. నారా లోకేష్ గారు నా వెంట ఉన్నారు, దానికి నిదర్శనమే ఇది. ఎందుకంటే నేను ఒక మధ్యతరగతి కుటుంబీకురాలిని. అంటే నా వెనక రాజకీయ నాయకులు మా తండ్రిగా అట్లా ఎవరూ లేరు. అదేవిధంగా మేము బలమైన ఆర్థికంగా ఎదిగిన వాళ్ళం కూడా కాదు. కేవలం తెలుగుదేశం పార్టీలో క్రియాశీలకంగా 2014లో నేను కౌన్సిలర్‌గా పోటీ చేశాను. కానీ అప్పటికి రాజకీయం అనేది కూడా నాకు సరిగ్గా తెలీదు. కానీ ఏదో మనం 10 మందికి సహాయపడాలి, ఏదైనా చేయగలగాలి అనే తపనతో నేను చేరడం జరిగింది. అప్పుడు కూడా చాలా టఫ్ ఉన్నింది. అంటే ఆ వార్డులో నేను నిలబడిన వార్డు కూడా ఇప్పటి వరకు పార్టీ పెట్టినప్పటి నుండి ఇప్పటి వరకు కూడా ఒకసారి కూడా గెలవల. అది కాంగ్రెస్ వార్డు. అయినా కూడా నేను గెలవగలను, గెలిపిస్తాను అని దిగాను. కానీ ఎవ్వరు సహకరించల అక్కడ కూడా. పర్లా అయినా కూడా మంచి ఫైట్ ఇచ్చాను. అవతల వాళ్ళకి భయం కలిగించేలా చేయగలిగాను. ఆ తర్వాత కూడా బొజ్జల గోపాలకృష్ణారెడ్డి గారు నన్ను చాలా బాగా ఎంకరేజ్ చేశారు. ముఖ్యంగా చనిపోయిన రాధారెడ్డి గారు అంటే చైర్మన్‌గా ఉన్నారు. వారి యొక్క అండదండలతో నాకు ఆ సముచిత స్థానం వచ్చింది. కానీ అప్పటి నుంచి కూడా నేను క్రియాశీలంగా పనిచేసినా కూడా మా గోపాలకృష్ణారెడ్డి గారే ఈ అమ్మాయి కేవలం సేవాభావంతో ఉంది అనేసి నన్ను ఎంకరేజ్ చేస్తా వచ్చారు. కానీ నేను చేసే కార్యక్రమాలు అవన్నీ కూడా నారా లోకేష్ గారే చూసి, నారా లోకేష్ గారే నాకు ఈ పదవిని కూడా ఇవ్వడానికి ముఖ్య కారణం.
ఇప్పుడు నేను చెప్పే పాయింట్ అమ్మా, మీరు పార్టీ నుంచి ఎందుకు బయట రావాల్సిన కారణం ఏంది, ఏం జరిగింది?
గత అంటే పార్టీ పదవి ఇచ్చినప్పుడు బొజ్జల గోపాల్ అదే మా బొజ్జల బృందమ్మ గారు కానివ్వండి, సుధీర్ రెడ్డి గారు కానివ్వండి బానే ఉన్నారు. అంటే అంతకుముందు కూడా వాళ్ళ ఫ్యామిలీలో ఒక మెంబర్‌గానే ఉన్నాను. నిజం చెప్పాలంటే నాకు బొజ్జల బృందమ్మ గారంటే చాలా ఇష్టం. మా అమ్మలాగా నేను అభిమానించేదాన్ని. ఆవిడ కూడా నన్ను అలాగే ఆదరించారు. అదేవిధంగా మా సుధీర్ అన్న అంటే కూడా మాకు చాలా అభిమానంగా ఉండింది. సుధీర్ అన్న కిందే మేము పనిచేసాం. మేమేదో వెనకాల కాదు. సిన్సియర్‌గా ఒకే తాటి మీద నడిచాము. తెలుగుదేశం పార్టీకే పనిచేశాము. కానీ రాను రాను నన్ను డైరెక్ట్‌గా లోకేష్ గారు సెలెక్ట్ చేయడం, ఒక మంచి పదవి ఇవ్వడం, తర్వాత నాకు ఒక స్వేచ్ఛ కూడా ఇచ్చారు సార్. అంటే ఈ మన తిరుపతి పార్లమెంట్‌లో 7 నియోజకవర్గాల్లో ఎక్కడైనా గానీ కార్యక్రమాలకి వెళ్ళే అవకాశం ఇవ్వడం, నేను వెళ్ళి అదే పనిగా మంచి పేరు తెచ్చుకోవడం. అంటే దాంట్లో నాలో ఒక స్వార్థం ఏందంటే సార్, మన లోకేష్ గారు అంతటి వారే నన్ను సెలెక్ట్ చేశారంటే, అంటే మిగతా నాయకులంతా కూడా ఎవరు కూడా ఈ అమ్మాయి కరెక్ట్ అంటే మా లోకేష్ గారు ఇచ్చిన పదవికి న్యాయం చేసింది, శభాష్ అని అనిపించుకోవాలని తాపత్రయపడానే గానీ, ఇంకా వేరే ఏదో దురుద్దేశం అయితే నా మనసులో లేదు.
ఓకే ఓకే. మీరు అంత యాక్టివ్గా ఉన్నట్టు అది మెసేజ్ నెగిటివ్గా పోయింది,
అంటే వాళ్ళ దృష్టికి వెళ్ళింది. అంటే సుధీర్ రెడ్డి గారు అలా రిసీవ్ చేసుకున్నారేమో నాకు తెలీదు.
నెగిటివ్గా పోయింది.
అప్పటి నుంచి కూడా నాకు చాలా వేధింపులు స్టార్ట్ అయినాయి.
ఓకే, ఎలాంటి వేధింపులు పార్టీలో?
చాలా రకాలుగా. కొన్ని చెప్పుకోలేను సార్. అంటే అంత దారుణంగా, అంటే చిన్నగా స్టార్ట్ అయ్యి చాలా పీక్స్‌కెళ్ళిపోయింది. అంటే చాలా దారుణంగా ఆఖరికి నా క్యారెక్టర్ మీద, అంటే మహిళలంటే నేను ఏ పార్టీ వాళ్ళ నాయకుల కన్నా ఒకటి చెప్తాను సార్. అంటే మగవాళ్ళు పనిచేసేదానికి, ఆడవాళ్ళు పనిచేసేదానికి చాలా తేడా ఉంటుంది. మగవాళ్ళు ఫ్రీగా ఎళ్ళిపోవచ్చు, అన్నీ చేసుకొని చక్కదిద్దుకోవచ్చు. కానీ ఆడవాళ్ళు ఇల్లు చూసుకోవాలి, పిల్లల్ని చూసుకోవాలి. తర్వాత మన కుటుంబంలో ఎవరు ఏమనుకున్నా కూడా దానికి పూర్తి బాధ్యత కూడా వహించాలి. ఇన్ని బాధ్యతలు వహిస్తూ మేము రోడ్ల మీదకొచ్చామంటే మాకు కనీసం అంత గౌరవం ఇవ్వండి దయచేసి. వాళ్ళని అంటే ఆఖరికి క్యారెక్టర్ మీద దెబ్బ కొట్టేస్తే వాళ్ళు ఏడ్చుకుంటూ ఇంట్లో కూర్చుంటారు అనేసి అలాంటి మాటలు.
ఇప్పుడు మీ క్యారెక్టర్ మీద దెబ్బ కొట్టారా?
అవును సార్.
ఎవరన్నారు?
బొజ్జల వెంకట సుధీర్ రెడ్డి గారే.
డైరెక్ట్గా ఆయనే మీతో?
డైరెక్ట్‌గానే సార్. అంటే ఎన్నో రకాలుగా ఇప్పుడు మీకు మన అమరావతి రైతులు వచ్చారు సార్.
అవును.
అప్పటి నుండి నేను మన పార్లమెంట్ పరిధిలో 7 నియోజకవర్గాలు కూడా వాళ్ళతో నడవడం జరిగింది.
అవును.
అప్పుడు పాపం మా సుధీర్ రెడ్డి గారు నడవలేకపోయారు. దాన్ని నేను తప్పు పట్టను. ఎందుకంటే వాళ్ళు గోల్డెన్ స్పూన్‌లో పుట్టారు. వాళ్ళు శ్రమ చేయడం వాళ్ళకి చేత కాదు. దాన్ని నేను తప్పు పట్టట్లా. కానీ ఆయన నడవలేకపోయాడు. ఏదో కళ్ళు తిరిగి పడిపోవడం, అది ఒక డ్రామా వేయడం అవన్నీ చేశారు. సార్ అది కూడా నేను తప్పు పట్టట్లా. నేను మీరిచ్చిన పదవికి న్యాయం చేయాలనే ఉద్దేశంతో
ఎందుకు పడిపోయాడు కళ్ళు తిరిగి ఆయన?
నడవలేక, అంటే ఆ ఎండ తట్టుకోలేక.
ఆ రైతులతో కూడా నడవలేక.
అంటే సార్ డిసెంబర్‌లో అంటే ఇప్పుడు మే జరుగుతాంది.
అవునవును.
ఇప్పుడు కూడా నేను క్యాన్వాసింగ్ నుంచి వచ్చాను.
42, 43 ఎండలు కాస్తా డిగ్రీలు ఉంది, 46 కూడా ఉంది.
46 కూడా ఉంది కదా సార్. ఇప్పుడు కళ్ళు తిరిగి పడిపోయినా ఒక న్యాయం ఉంది. కానీ డిసెంబర్‌లోనే పాపం ఆయన కళ్ళు తిరిగిపోవడం, పడిపోవడం మీకంతా కూడా తెలుసు. మన మీడియాలో కూడా రావడం జరిగింది.
అవునవును, చూసాం చూసాం.
అదే అమరావతి రైతులు పాపం చాలా పెద్దవాళ్ళు అందరూ వచ్చారు సార్. మరి వాళ్ళెవ్వరు కళ్ళు తిరిగి పడిపోలా. వాళ్ళతో పాటు నేను నడవడం జరిగింది. వాళ్ళకి కొంత అందరి దగ్గర కలిసిపోవడం, అందరి దగ్గర మంచి పేరు తెచ్చుకోవడం, అది వాళ్ళకి నచ్చలేదు. అదేవిధంగా మా నారా లోకేష్ గారు నా యువగళం స్టార్ట్ చేశారు సార్. కుప్పంలో స్టార్ట్ చేస్తే అక్కడి నుంచి అనేక నియోజకవర్గాలు నేను తిరిగాను. అంటే అది నా ఇంట్రెస్ట్. నాకు నారా లోకేష్ గారు అంటే ప్రాణం, తెలుగుదేశం పార్టీ అంటే ప్రాణం. కాబట్టి నేను చెయ్యాలనే తపన. అదే శ్రీకాళహస్తిలో కూడా కార్యక్రమాలు తూచా తప్పకుండా చేశా. నాకు సపరేట్గా మహిళా కార్యక్రమాలని ఇస్తే మాత్రం ఎవరికైనా మహిళలకు అన్యాయం జరిగినప్పుడు నేను ఎక్కడికన్నా పోతే వీళ్ళు రాను రాను కట్టడి చేస్తా వచ్చారు. అంటే కాళహస్తి దాటి నువ్వు ఎక్కడికి పోయేదానికి లేదు అని. బయట పోకపోతే నేను ఎలా చేయాలి సార్ పని?
ఎవరు సుధీర్ రెడ్డి గారు అనేదా?
సుధీర్ రెడ్డి గారే డైరెక్ట్గానే అన్నారు సార్, కాళహస్తి తప్ప పోయేదానికి లేదు.
అంటే కాళహస్తికే పరిమితం.
ఎందుకంటే మేము నిన్ను ఎంకరేజ్ చేసింది, మేమనేది మే పార్టీ అంటే మేము, మేమంటే పార్టీ, మమ్మల్ని కాదని ఎక్కడికి పోయేదానికి లేదన్నారు. అంటే కేవలం అసూయ సార్, కేవలం అసూయతో ఉషాకి మంచి పేరు వస్తుంది, అది రాకూడదు అనే ఉద్దేశం.
ఓకే. ఇప్పుడు మీరు పార్టీ మారినాటికి మీ క్యారెక్టర్ మీద ఆయన మచ్చ చేయటం అంటారా, లేదు మీరు అభివృద్ధి చెందుతుంటే చూడలేక అతను అసూయ చెందాడని బాధ వెళ్ళిపోతున్నారా?
నేను పార్టీలో యాక్టివ్గా చెయ్యకూడదు అని ఎన్నో రకాలుగా చేసినప్పటికీ కూడా నేను పోవట్లా సార్. ఆఖరికి ఇంకోసారి ఏమైందంటే నన్ను రాజీనామా చేయి అని చాలా దుర్భాషలాడారు. నేను ఎంత బాధపడినా కూడా ఆఖరికి నేనే తిరుక్కోవడం జరిగింది. నేను పార్టీకి రాజీనామా చేసే క్వశ్చనే లేదు. మీరే అన్నారు కదా నారా లోకేష్ గారు ఇచ్చారని, ఆయన పీకేస్తే వెళ్ళిపోతా, లేదంటే నేను పని చేస్తాను అని కూడా ఎదిరించడం జరిగింది. అయినా కూడా ఆయన ఏం చేశారంటే ఇక్కడ ఈ నియోజకవర్గంలో ప్రతి నాయకులకి చెప్పి నన్ను అస్సలు ఒక్క కార్యక్రమానికి కూడా అటెండ్ అవ్వకుండా చేయడం, చాలా రకాలుగా ఇబ్బంది చేయడం, అవమానాలు చేయడం.
ఎందుకని మీ మీద అంత క్లెడ్జ్ అతనికి?
నేను ఎమ్మెల్యే టికెట్ అడిగానంట సార్. అంటే నాకు తెలియదు ఆ విషయం.
ఓకే. మీకు అంత స్తోమత ఉందా? ఎమ్మెల్యే టికెట్ కావాలంటే కనీసం ఒక 50 కోట్లు 100 కోట్లు పెట్టుకోవాల్సిన పరిస్థితి మీకు ఉందా?
కనీసం ప్రచారం చేసుకోవడానికి కూడా నా దగ్గర డబ్బులు లేవు సార్.
అలాంటప్పుడు ఎలా అని ఆయన ఎక్స్పెక్ట్ చేశాడు ఆ మాట?
అంటే వాళ్ళు అపోహ చెందారు సార్, దానికి నాకు సంబంధం లేదు కదా. అంటే మహిళల్ని ఎంకరేజ్ చేస్తానన్నారే కానీ ఎక్కడ మహిళలకి ఎమ్మెల్యే టికెట్లు ఇచ్చేసి
ఓకే. ఇంకోటి జరిగి ఉండొచ్చు, ఎందుకంటే పార్టీలో మీరు యాక్టివ్గా ఉండారు కాబట్టి మీ శ్రీకాళహస్తిలో అభ్యర్థుల కొరత అనేది ఒకటి ఉండింది. అప్పుడు కొన్ని పేర్లు తీసుకొని పరిశీలించడం జరిగింది పార్టీ. అప్పుడు మీ పేరు ఖచ్చితంగా చక్రాల ఉషా పేరు పరిశీలించుంటారు, అది ఆయన దృష్టికి వచ్చి ఉంటుందేమో.
ఏమో సార్. అదైతే నాకు తెలియదు.
అది మనసులో పెట్టుకొని ఫ్యూచర్లో ఇబ్బంది అవుద్దనే ఉన్న ఆలోచనలో ఉండుంటారు.
ఏమో దానికైతే నేను కారకురాలను కాను కదా సార్.
ఇలాంటి మంచి కార్యకర్తను పోగొట్టుకుంది ఈరోజు పార్టీ.
పార్టీ అదే బొజ్జల సుధీర్ రెడ్డి పోగొట్టుకున్నాడు సార్.
మీరు ఓకే, ఎట్లయినా కానీ మీరు పార్టీ మారిపోయారు కదా. ఇప్పుడు వైసీపీ
మనోవేదనతో మారాను సార్.
ఎట్లయినా కానీ మీరు వైసీపీ కండువా కప్పుకున్నారు కదా, ఖచ్చితంగా పార్టీ మారిపోయారు.
కప్పుకున్నాను.
ఇంకా మారలేదు, ఇంకా పార్టీ అభిమానంతోనే ఉన్నారు.
అంటే నేను ఒకటే చెప్తున్నాను సార్, అధిష్టానానికి ఒక విషయం తెలియజేయాలని కూడా నేను అనుకుంటున్నాను సార్. అధిష్టానం ఇప్పుడు పార్టీ అంటే ప్రాణం. అంటే చాలామంది నీకు చావు కావాలా ప్రాణం కావాలా అంటే పార్టీ కావాలని అంటే పార్టీనే కావాలి, చచ్చిపోతే కూడా పర్వాలేదు అనే కరుడు గట్టిన కార్యకర్తలు శ్రీకాళహస్తి నియోజకవర్గంలో ఉన్నారు సార్.
పార్టీ కావాలంటే
గత 30 సంవత్సరాలుగా ఉన్నారు సార్.
ఉన్నారు. ఎందుకంటే మేము కూడా చూసాం మీ కార్యక్రమాలు. జగన్ మీద మొదటిసారిగా తిరుగుబాటు చేసిన మహిళగా మీకు గుర్తింపు ఉంది. వ్యతిరేక కార్యక్రమాలు చేశారు, దిష్టిబొమ్మ తగలబెట్టారు. ఆయన ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు కూడా పోలీసులంతా రెవల్యూషన్లు ఉంటే కూడా మీరు ముందున్నారు. ఇలాంటి కార్యక్రమాలు చేసిన మీరు పార్టీ మారుతుంటే లోకేష్ గారు పట్టించుకోలేదా?
సార్ లోకేష్ గారికి ఈ ఒక్క నియోజకవర్గమే కాదు కదా సార్, 175 నియోజకవర్గాలు ఉన్నాయి.
కనీసం మీకు తెలుసుంటుంది కదా రాజీనామా చేసింది, మీ లెటర్ వెళ్ళి ఉంటుంది కదా.
అధిష్టానం నుంచి నాకు ఫోన్ చేశారు సార్. మా నరసింహ యాదవ్ గారు ఫోన్ చేశారు. మళ్ళీ మన పార్టీ అధిష్టానం నుంచి మా పార్లమెంట్ చూసుకునే రాజేష్ గారు ఫోన్ చేశారు. అదేవిధంగా దీపక్ రెడ్డి గారు ఫోన్ చేశారు. వాళ్ళంతా కూడా ఫోన్ చేసి మీరు పార్టీ అంటే నేను పార్టీ మారుతానని కూడా చెప్పలేదు, ఇట్లా ఈ విధంగా జరుగుతుందనే విషయం వాళ్ళకి తెలియజేస్తే వాళ్ళు సుధీర్ రెడ్డి గారిని ఎందుకో ఒక మాట కూడా అతనికి చెప్పలేకపోతున్నారు. మరి అది ఏ కారణం మాకైతే తెలియదు. ఇంతమంది వ్యతిరేకంగా ఉన్నా కూడా సుధీర్ రెడ్డి గారే గొప్ప అనే ఫీలింగ్లో వాళ్ళు ఉన్నారు. అంటే అధిష్టానానికి నేను ఒకటి చెప్తున్నాను సార్, అంటే ఇక్కడ జరిగే విషయాలు ఇక్కడే కాదు, ఏ ఏ నియోజకవర్గాల్లో అక్కడ ఉండే వాళ్ళకే తెలుస్తాయి విషయాలు.
ఏం పార్టీకి ఏమైనా ఇతను
నిజానిజాలు పార్టీ తెలుసుకోలేకపోతుందేమో అని నేను అనుకుంటున్నాను సార్.
అంతేనా, లేదా పార్టీకి ఏమైనా ఒక 50 కోట్లు 100 కోట్లు ఇచ్చి టికెట్ తెచ్చుకున్నాడా?
అవంతా నాకు తెలియదు కానీ నేనైతే ఒకటే చెప్తున్నాను సార్, పార్టీ అధిష్టానానికి ఇక్కడ జరిగే విషయాలంతా తెలియకపోవచ్చు అని నేను అనుకుంటున్నాను.
మీరు లెటర్ రాశారా?
నేను పంపాను సార్.
మీరు రాజీనామా లెటర్ పంపారు, అయినా కూడా రెస్పాన్స్ లేదు.
పంపాను సార్. వెంటనే స్పందించారు. లేదు సార్, వెంటనే స్పందించారు. మన మాజీ మంత్రి గారు కూడా ఫోన్ చేశారు. ఆ సైడ్ నుంచి 100కి 100% నా మీద మంచి అభిప్రాయం ఉంది. కానీ కేవలం సార్ అంటే మీరు ఒకటి చెప్పండి, ఇంట గెలిచి రచ్చగెలవమన్నారు.
అవును,
మనం ఇండ్లు సరిదిద్దుకోలేకుండా మనం రాష్ట్రం అంతా తిరిగితే కూడా వేస్ట్ అవుతుంది కదా సార్. ఇప్పుడు మన పార్లమెంటులో ఇప్పుడు నన్ను పని చేయనివ్వాల, అతను చాలా కాలంగా పని చేయనివ్వడం లేదు సార్.
ఖచ్చితంగా.
ఇక్కడ జరిగిన నా బాధలంతా కూడా
ఇప్పుడు ఈ వేధింపులు సుధీర్ రెడ్డి కంచి మొదటి నుంచి ఉన్నాయా, లేదా టికెట్ తెచ్చుకున్నప్పటి నుంచి స్టార్ట్ అయిందా?
2 సంవత్సరాల నుండి ఉంది సార్. అంటే ఈరోజు టికెట్ తెచ్చుకున్న తర్వాత ఎక్కువైపోయింది. అంటే ఇప్పుడు ఆయన్ని ఎలా ఉన్నారంటే ఒక అభ్యర్థి అనుకోవట్లే సార్, గెలిచిపోయాం అనే అపోహలో ఉన్నారు.
ఎక్కువైపోయింది. నియంతలాగా ప్రవర్తిస్తున్నాడు, నియంతలాగా.
అంటే గెలిచిపోయాం అనే అపోహలో ఉన్నారు సార్. కానీ అది చాలా అవాస్తవం.
ఓకే, ఇప్పుడు మీరు పార్టీ మారారు, వైసీపీ కండువా కప్పుకున్నారు, ఆ ప్రచారంలో తిరుగుతున్నారా?
తిరుగుతున్నాను సార్.
ఇప్పుడు మీకేమనిపిస్తుంది తేడా? అక్కడ ఈ సుధీర్ రెడ్డికి బియ్యపు మధుసూదన్ రెడ్డికి ఇద్దరికి పోలిక చూస్తే ఎవరు బెటర్ అనిపిస్తున్నారు?
మధుసూదన్ రెడ్డి గారే బెటర్ అనిపిస్తున్నారు సార్. ఎందుకంటే ఆయన గెలిచినప్పటి నుండి కూడా శ్రీకాళహస్తి నియోజకవర్గ ప్రజలకందరికీ కూడా అందుబాటులో ఉన్నారు. ప్రతి ఒక్కరు ఇంకో విషయం చెప్పాలంటే కరోనా సమయం సార్, చాలా దారుణమైన స్థితి. శ్రీకాళహస్తి నియోజకవర్గ ప్రజలకి అతను చాలా సేవలు చేశాడు, ఎంతో మందికి సహాయం చేశాడు. కానీ నేను ఒకటే, అదే మా సుధీర్ రెడ్డి గారు ప్రజలకి చేయకపోగా కనీస కార్యకర్తలు నిన్ను నమ్ముకొని నీకు పని చేసిన,
ఇప్పుడు కూడా మీకు అంత అవమానం జరిగిన మా సుధీర్ రెడ్డి అనే ఫీలింగ్ మీలో పోవటం వల్ల పర్లేదు, నేను అంటున్నాను ఇంకా మీకు పార్టీ మీద అంత అభిమానం, ఆయన మీద గౌరవం ఉంది మీకు.
క్షమించండి సార్, అంటే ఉండొచ్చు ఒక 10
ఒకవేళ పార్టీ పిలిచి రేపు పార్టీ అధికారంలోకి వచ్చి మళ్ళీ రాండి అంటే వెళ్తారా?
సార్. నేను అనేది ఏమిటంటే అధిష్టానానికి కూడా ఒకటి తెలియజేయాలనుకుంటున్నాను సార్.
ఓకే.
మీరు ఇంతకాలం ఎంతో కష్టపడి పాపం నారా లోకేష్ గారికి కూడా నేను శిరస్సు వంచి నమస్కారం తెలియజేస్తున్నా. ఎందుకంటే ఎంత దూరం నడిచాడు సార్, ఆయనకేం సార్ అవసరం? యువగళం పాదయాత్ర స్టార్ట్ చేసి
తెలుగుదేశం పార్టీ అంటేనే మహిళలకు పెద్దపీట. రామారావు గారు పార్టీ పెడతానే ఆయనకి ఓటు హక్కు అన్ని కల్పించింది మహిళలకు ఆయనే.
అవును, ఆస్తులు సగభాగం.
అలాంటి తెలుగుదేశం పార్టీలో మీలాంటి మహిళలు బాధపడటం అనేది ఇది అరుదుగా జరిగేటువంటి విషయం. ఈ విషయం మీద అధిష్టానం ఎందుకు దృష్టి పెట్టలేకపోతుంది అనేది మా ఆలోచన. అందరూ కూడా అనుకుంటున్నారు. ఇప్పుడు చక్రాల ఉష అనేటువంటి ఒక కార్యకర్త తెలుగుదేశం పార్టీ ఇన్ని రోజులు మోసి వాళ్ళు వేసినటువంటి నిందలకి వేధింపులకి బాధపడి బయట వెళ్ళిపోతే నాయకులు ఎందుకు పట్టించుకోవట్లేదు, సైలెంట్గా ఎందుకున్నారు అంటున్నారు.
అంటే నాయకులకి తెలియజేయాలనే నేను ఈ పని చేశాను సార్. అంటే కేవలం మీరు ఈయన మీ నాయకుడు అని మా తల మీద రుద్దితే అందరూ భరించి అతనికి సేవ చేస్తే మళ్ళీ మేమే బలైపోతాం. ఇప్పుడు మీకు ఒకటి చెప్తున్నాను సార్, మేము ఇప్పుడు 18 కేసులు పైన నా దగ్గర నా మీద ఉన్నాయి, 4 అటెంప్ట్ మర్డర్లు ఉన్నాయి, 4 SC ST కేసులు ఉన్నాయి, మళ్ళీ ఇంకా చాలా కేసులు చిన్నవి ఏవేవో ఉన్నాయి.
ఇవన్నీ కూడా పార్టీ కోసం చేసినట్టే.
కేవలం పార్టీ కోసమే సార్. ఇప్పుడు కూడా నేను కోర్టుల చుట్టూ తిరుగుతున్నా, కేవలం అవతల పార్టీ వాళ్ళు పెట్టిందే, మన పార్టీ కోసం నేను చేసిన కార్యక్రమాలే. ఇంత జరుగుతున్నా కూడా కార్యకర్తలకి ఇంత జరుగుతుందని అధిష్టానం ఎందుకు తెలుసుకోలేకపోతుందో నాకు అర్థం కాదు. అంటే వీళ్ళు కేవలం ఈ అదే నాయకుల మాటలే వాళ్ళు విని వాళ్ళే పార్టీకి డ్యామేజ్ చేస్తున్నారని నా ఉద్దేశం.
ఇప్పుడు ఆయన చుట్టూ కూడా భజన బృందం చేరిందంటారు, సుధీర్ చుట్టూ కూడా.
అవును సార్, 100%.
దానివల్ల అసలైన కష్టపడ్డ కార్యకర్తలంతా బయట.
అంటే నాయకులు ఎవరన్నా కూడా ఒకటి గుర్తుపెట్టుకోవాలి సార్, ఒకవేళ విమర్శించినా ఎవరైతే నీతి నిజాయితీగా ఉంటారో అలాంటి వాళ్ళే విమర్శిస్తారు, ఇది తప్పు అని.
అవును,
దాన్ని మీరు ఏదో తప్పుగా తీసుకొని మీకు కేవలం భజన చేసేవాళ్ళు మిమ్మల్ని అంతకుముందు రాజుల్ని పొగుడుతుంటారు చూడండి, ఆ విధంగా పొగిడే వాళ్ళే గొప్ప అనుకుంటే మీరు నట్టేట మునిగిపోతారు, అది ఖాయం సార్. తెచ్చుకున్నారు
ఈ సమస్యను మళ్ళీ పరిష్కరించవచ్చు అనుకుంటారు వాళ్ళు, కానీ నువ్వు వెంట తొందరగా నిర్ణయం తీసుకుంటావని ఆలోచించుండు అనుకుంటాను.
అనుకో ఉంటారు. అంటే నేను ఎందుకు తీసుకున్నానంటే సార్, నేను మా అధిష్టానం నుంచి పిలుపు వచ్చింది, ఇప్పుడు కూడా మించిపోలేదు, నన్ను కాళహస్తిలో కూడా పని చేసుకొని ఇవ్వనివ్వండి, సుధీర్ రెడ్డి గారికి చెప్పండి అన్న. ఒక మాట అతనికన్నా చెప్పొచ్చు. ఇప్పుడు మీరు ఎన్నో నన్ను మాట్లాడి నన్ను చాలా రకాలుగా మీరు వేధించారు. నిజం చెప్పాలంటే కొంచెం మనస్తత్వం ఇంకా ఆత్మహత్య చేసుకుంటారు ఇంక వేరే మహిళలైతే. నేను అదే ఈ పార్టీలో చేరి బాగా నేను కూడా దృఢంగా తయారయ్యాను కాబట్టి ఆత్మహత్య చేసుకోకుండా ఈ విధంగా అతనికి వ్యతిరేకంగా తయారయ్యాను సార్.
ఇప్పుడు అలాగా మీతో మాట్లాడినప్పుడు మీరేమో సమాధానం ఇవ్వలేదు ఆయనకి, బొజ్జల ఆయనకి, సుధీర్ రెడ్డికి?
ఎవరికి
ఇప్పుడు మీ మీద క్యారెక్టర్ అసెస్మెంట్ చేసినప్పుడు మీరు ఆయనతో మాట్లాడలేదా?
అంటే నేను ఎక్స్‌పెక్ట్ చేయలే కదా సార్ అంత దారుణంగా. ఇప్పుడు మన కుటుంబం అనుకుంటాం. మన సొంత మనుషులు అనుకుంటాం. వాళ్ళే అలా లేనిపోని మాటలు మాట్లాడితే మనకు అసలు తల పని చేయదు కదా సార్. అంటే 2 గంటల సేపు వాళ్ళ ఇంట్లోనే సార్ తలుపులేసుకొని మాట్లాడి, అదే వాళ్ళ ఇంట్లో వాళ్ళ తమ్ముడు గారు కూడా ఉన్నారు. సురేష్ గారు వస్తే కూడా అతన్ని పంపించేసి మా బాబుని కూడా బయట పంపించేసి చాలా చాలా దారుణంగా మాట్లాడినాడు. అప్పటికి కూడా నేను భరించాను. ఆ తర్వాత కొంతకాలం అంటే పార్టీ మారాలి అలాగే కాకుండా ఒక నెల నేను పని చేయకుండా ఉంటే, అప్పుడు మాకు పరిశీలకులుగా మల్లిశెట్టి వెంకటేశ్వరరావు గారు అని వచ్చారు. వాళ్ళు కూడా వచ్చి ఈ సమస్యను తెలుసుకున్నారు. ఇంకా అలా జరగదమ్మా అని ఆయన చెప్పడం జరిగింది సార్. మళ్ళా కూడా నేను పార్టీ మీద కమిట్మెంట్‌తోనే పార్టీలో పనిచేస్తా అంటే మళ్ళీ మళ్ళీ వీళ్ళకి నాకు అక్కడ పేరు వచ్చే కొద్దీ ఈ అమ్మాయి బాగా యాక్టివ్‌గా ఉంది, పనిచేస్తాందని మంచి పేరు, అది కూడా పార్టీ కోసం పనిచేస్తాందని మంచి పేరు వస్తూ ఉంటేనే వీళ్ళ హరాస్మెంట్ ఎక్కువైంది. ఆఖరికి నారా లోకేష్ గారు మన కాళహస్తి వస్తే నన్ను రానీయకుండా చాలా చేశారు సార్. అయినా మొండిగా నేను పోవడం, ఎక్కడికెక్కడ ఎన్నో కార్యక్రమాలు లక్షలు లక్షలు ఖర్చు పెట్టి మా సొంత నిధులతో పెట్టాం సార్. కానీ వాళ్ళు ఏం చెప్తారు, తప్పుడు మాటలు మాట్లాడతారు, వాళ్ళే చేశామంటారు. ఇవన్నీ కూడా నేను ఎన్నో భరించాను సార్. 1, 2 కాదు భరించింది.
మీకు తెలియదు ఏంటంటే ఈరోజు చక్రాల ఉష అనే మహిళ పార్టీ మాట చాలామంది మహిళల్లో అసంతృప్తి నెలకొంది. అది మీకు తెలియకపోవచ్చు, కాళహస్తిలో మాత్రం ఆ వెల్తి కనబడుతుంది. ఇది ఒక నియంతకి మీకు జరుగుతున్న మధ్య ఒక చిన్న వివాదంగా కూడా అందరూ అనుకుంటున్నారు.
అవును సార్, 100%.
ఇప్పుడు మీరు పార్టీ మారారు, మీరు ఆ పార్టీలో ఉన్నప్పుడు ఇప్పుడు ఎవరిని గెలిపించాలనుకుంటున్నారు?
నేను పార్టీ మారింది మధుసూదన్ రెడ్డి గారి పార్టీలో చేరాను సార్.
గెలుపు కోసమేనా? ఆయన గెలుపు కోసమేనా?
ఖచ్చితంగా 100కి 100% మధుసూదన్ రెడ్డి గారి కోసమే పనిచేస్తాను. ఇక్కడ గెలిచేది కూడా మధుసూదన్ రెడ్డి గారే సార్. నేను ఘంటాపథంగా చెప్పగలను. బొజ్జల వెంకట సుధీర్ అని ఒక నియంత, మీరు ఎంత అపోహలో ఉన్నారో అంటే నన్నే కాదు సార్, చాలా మందిని మీరు హక్కున చేర్చుకోకుండా మీరేదో ఇప్పుడే అంటే ఇప్పటి వరకు మీరు గెలవకనే మీరు ఇన్ని రకాలుగా సాధిస్తున్నారంటే మీ రాక్షసత్వం ప్రజలకంతా కూడా తెలియజేసి అంటే మీ నిజ స్వరూపం ఇంత కొంతమంది తెలియకపోవచ్చు. అంటే గోపాలకృష్ణారెడ్డి గారు చాలా సౌమ్యులు అలాగ అనుకుంటున్నారు. కానీ ఆయనకి ఈయనకి పొంతనే లేదు సార్. అసలు పూర్తిగా పొంతనే లేదు.
ఆయన మామూలుగానే ఉన్నింది ఉన్నట్టు మాట్లాడేస్తాడు, లౌడ్ వాయిస్, అందరితో గొడవలు వివాదం చేసుకుంటుంటారు అని ఉంటారు.
అవును. అందరితో సార్, ఒకరితో కాదు. కానీ ఇప్పుడు భయపడి అంటే ఇంకో విషయం ఏందంటే సార్ ఇంకో విషయం ఏందంటే సార్, చాలా మంది అంటే నేను ఒకటే కాదు సార్, పార్టీ సీనియర్ నాయకులు 30 సంవత్సరాలుగా ఉండేవాళ్ళంతా కూడా పార్టీని గెలిపించండి శ్రీకాళహస్తిలో అని పోయి కాళ్ళ వెళ్ళబడ్డారు సార్ అధిష్టానం మీద.
కానీ పార్టీలో మీలాంటి కార్యకర్తల మీద కూడా
అంటే మా సుధీర్ రెడ్డి గారు ఇలా చేస్తున్నారు, ప్రజల్లో మంచితనం లేదు, ఇతను గెలవడు, మీరు ఎవరో ఒకరిని మార్చండి. అంటే మేము పేరు కూడా కాదు, ఎవరో ఇప్పుడు కొత్త వాళ్ళకి కూడా వీళ్ళు అవకాశం ఇస్తారు కదా సార్, ఎవరో ఒకరిని మంచి వ్యక్తిని ఇవ్వండి, మేమంతా పార్టీకి గెలిపించుకుంటాం అంటే కూడా లేదు అతనే అని ఇచ్చారు. కానీ అధిష్టానానికి కూడా తెలియజేయాలి కదా సార్, మీరు తీసుకున్న తప్పుడు నిర్ణయం వల్ల ఇక్కడ సుధీర్ రెడ్డి గారు ఓడిపోతారు అని తెలియజేయాల్సిన అవసరం కూడా ఉంది కదా సార్.
ఉంది కదా ఖచ్చితంగా.
ఇప్పుడు కూడా తెలుగుదేశం పార్టీలో ఏది సార్?
మీరు అలాంటి పని ఏం చేశారా? ఆయన టికెట్ ఇస్తే ఓడిపోతాడని ఏమన్నా మీరు అధిష్టానానికి లెటర్ రాయడం?
చెప్పాను, తెలియజేశాం సార్.
ఓకే,
అంటే మనం పార్టీకి న్యాయం చేయాలంటే నిజానిజాలు తెలియజేయాలి కదా సార్.
అంటే పార్టీ కోసం మీరు చెప్పారు.
ఖచ్చితంగా చెప్పాం. నేనే కాదు సార్, చాలామంది చెప్పారు, చాలామంది చెప్పారు.
అవును,
కానీ లాస్ట్లో అతను విర్రవీగింది కూడా అంతే. ఎంతమంది ఏమి చేసినా ఈ టికెట్ నాదే, తెచ్చుకునేది నేనే అనే ధీమాగా ఉన్నారు. ఓకే ఉండొచ్చు, అంటే వాళ్ళు పెద్ద ఫ్యామిలీ, గోపాల్ రెడ్డి గారి కుమారుడు కాబట్టి ఖచ్చితంగా తెచ్చుకో ఉండొచ్చు.
అవునులేండి.
కానీ గెలుపు అనేది ప్రజలు నిర్ణయించాలి. నాయకులైతే మీ మాట వింటారు కానీ ప్రజలందరూ వినరు కదా సార్. ఎవరైతే మంచి చేశారో ఒక ఉదాహరణ చెప్తాను సార్. బాలిశెట్టి వర్మ అని 30 సంవత్సరాలుగా పార్టీకి కమిట్మెంట్గా పనిచేశాడు. మొన్న ఎంపీ ఎలక్షన్స్లో మన పనబాక లక్ష్మి గారు పోటీ చేశారు కదా సార్, ఆ ఎలక్షన్స్లో పనిచేసి కరోనా వచ్చింది. కరోనా వస్తే కనీసం అతను చావు బతుకులో ఉంటే ఒక బెడ్ ఇవ్వలేకపోయారు సార్ సుధీర్ రెడ్డి గారు. దానికి ప్రత్యక్ష సాక్షి నేనే పోరాడాను సార్. ఈ విధంగా అతను చాలా ఇబ్బందుల్లో ఉన్నాడు, స్విమ్స్లో అయినా సరే అమరా హాస్పిటల్లో అయినా ఒక బెడ్ ఇప్పించండి సార్ అంటే అతనికి చుట్టూరు కొంతమంది ఉంటారు సార్, వాళ్ళ మనుషులు, వాళ్ళని చెప్పమన్నారే కానీ ఇప్పుడు నీకు పనిచేసిన కార్యకర్తల్ని కాపాడుకోవాల్సిన బాధ్యత మీ మీద ఉంది. కానీ అది కూడా ఇవ్వకుండా వాళ్ళకి చెప్పారు. వాళ్ళకి 10 మార్లు ఫోన్ చేసి ఉంటాం, వాళ్ళు వాళ్ళ వాళ్ళకి ఇచ్చుకున్నారే కానీ ఇతనికి ఇవ్వాల.
ఇవ్వలేదు.
ఆఖరికి అతను చనిపోయాడు సార్.
అయ్యో,
నిన్నే అతని చనిపోయిన రోజు రెండో వర్ధంతి కూడా జరిగింది.
ఓకే.
మరి నమ్ముకున్న కార్యకర్తలకే మీరు న్యాయం చేయని వాళ్ళు ప్రజలకేం న్యాయం చేస్తారు సార్?
అలా పోలిస్తే మాత్రం మధుసూదన్ రెడ్డి గొప్పోడే అనుకోవాలి. ఎందుకంటే ప్రతి ఇంటికి ఆయన తిరిగాడు, ప్రతి వీధిలో తిరిగి ప్రజలకు ఏం కావాలో అన్ని అవసరాలు ఏర్పాటు చేశాడు ఆయన.
తిరిగారు, చేశారు సార్. ఎంతోమంది బెంగళూరులో స్ట్రక్ అయిపోతే స్టూడెంట్స్ని అక్కడ నుంచి తెప్పించడం, చెన్నైలో స్ట్రక్ అయిపోతే తెప్పించడం, అంటే అతని బాధ్యత అతను నిర్వర్తించారు సార్.
అవును, తీసుకొచ్చాడు, చేశాడు. కానీ మీరు పార్టీలో ఉన్నారు కదా, మీరు అప్పుడు ఏమైనా కార్యక్రమాలు చేశారా కరోనా టైంలో?
ఏది సార్? చాలా చేశాం సార్. అదే మీరు కానీ లిస్ట్ ఎత్తుకుంటే ఇక్కడ
ఏ కొన్ని చెప్పండి, ఏం చేశారు కొన్ని చెప్పండి. అంటే మీరు పార్టీ కోసం, పార్టీలో ఉన్న టీడీపీలో ఉండగా కరోనా టైంలో ప్రజలకు ఏం చేశారు?
అంటే మా స్తోమత మేము పెద్ద పెద్ద కోటీశ్వరులు కాకపోయినా ఉన్న దాంట్లో చాలా మందికి వాళ్ళ వాళ్ళ నిత్యావసర సరుకులు కానివ్వండి, ఇలాంటివి కూరగాయలు, అంటే మా స్తోమతకి తగ్గట్టుగా మేమంతా కూడా పంచడం జరిగింది. అంటే నేనే కాదు, చాలా మంది ఇక్కడ ఉండే కొంతమంది నాయకులు ఉన్నారు కదా సార్, వాళ్ళ వాళ్ళ స్తోమతని బట్టి ఒక్కొక్క ఏరియాలో పోయి వాళ్ళు చేయగలిగారు.
అంటే ఎందుకు అడిగానంటే ఇక్కడ అసలు నాయకులు లేరు కాబట్టి మీలాంటి వాళ్ళు చేపట్టి తెలుగుదేశం పార్టీ మనుగడ ఒకరు ఉంది ఇక్కడ, మీలాంటి వాళ్ళ వల్ల ఉండింది ఇక్కడ.
మేము చేసాం సార్. అంటే నేనే కాదు, చాలా. అవును. అవును. అవును సార్. చాలామంది ఉన్నారు సార్. మా వాళ్ళందరికి కూడా నేను నమస్కారం తెలియజేసుకుంటా వాళ్ళకి కూడా ధన్యవాదాలు.
ఓకే,
ఎందుకంటే చాలా కష్టపడి సార్, చాలా మందికి పార్టీ అంటే ప్రాణం సార్. 30 సంవత్సరాలుగా పార్టీ ఏం చేస్తుంది, ఏం చేయదని కూడా ఆలోచించరు. కేవలం పార్టీ కోసం మాత్రం.
మీకు లోకేష్ పేరు ఎత్తానే బాగా మీరు ఎమోషన్ అయిపోతూ ఉంటారు.
అవును సార్.
అంత కష్టపడి పార్టీ అంత ప్రాణంగా చూసిన మీరు ఈరోజు మీ కళ్ళ నుంచి వచ్చే నీరు మాకే బాధేస్తుంది. ఈరోజు మీరు ఆ పార్టీని వదిలేసి వైసీపీ గెలవాలని తిరుగుతూ ఉన్నారు. మీరు ఎంత కసి ఉందో మీలో మాకు అర్థం అవుతా ఉంది.
కాళహస్తిలో సార్, కాళహస్తిలో
రేపు పార్టీ గెలిస్తే, బొజ్జల ఆయన కానీ గెలిస్తే, సుధీర్ రెడ్డి కానీ గెలిస్తే మీ మీద కక్ష సాధింపు కొనసాగదా?
సార్, చావో రేవో సార్, రెండింటికి తెగించేది ఎవరు కూడా అటు ఇటు ఉంటే ఏదైనా ఒక దారిలో ప్రయాణం చేస్తారు. నేను చావో రేవో అంటారు కదా, యుద్ధంలో దిగినప్పుడు చావన్నా చావాలి, బతకన్నా బతకాలి. రెండింటికి సంసిద్ధమయ్యే వచ్చాను సార్. ఎందుకంటే నేను అవతల కూడా నాకు ఎన్నో బ్లాక్ మెయిల్లు వచ్చాయి అవతల పార్టీ నుంచి. మొన్నటి వరకు నేను తెలుగుదేశం పార్టీకి పనిచేసినప్పుడు ఎవరు ఎన్ని చెప్పినా నేనేం భయపడలా.
అవునవును.
ఎంతో మంది ఇంకొన్ని చెప్పలేను, ఎన్ని చేసినా కూడా నేనైతే భయపడలా సార్. ఇప్పుడు కూడా చెప్తున్నాను, ఖచ్చితంగా ఒకవేళ పొరపాటున సుధీర్ రెడ్డి గెలిస్తే నన్ను చంపినా కూడా పర్వాలేదు సార్, నేను హ్యాపీగా చచ్చిపోతా. ఎందుకంటే భయపడైతే తిరగల.
ఒకవేళ మీకు ఏమైనా జరిగిందంటే ఖచ్చితంగా బొజ్జల సుధీర్ రెడ్డి వల్ల జరగాల్సిందేనంటారా? ఇంకా మీకు ఎవరు శత్రువులు లేరు కదా, అతను ఒక్కడే మీకు.
శత్రువులు ఎవరు లేరు సార్. ఇప్పటికే ఎంతో మంది దగ్గర అంటున్నాడు, నా టార్గెట్ ఆ అమ్మాయి, నా గురించి మేము ఇంత చేస్తే అంటే ఇంత చేసామంటే అని వాళ్ళు చెప్పుకుంటున్నారు. ఎంత మా పార్టీకి ఒక గుర్తింపు ఇచ్చి ఇంత చేస్తే మా మీద వ్యతిరేకంగా మాట్లాడుతున్నారు. నేను అంటున్నాను సార్, ఈ పార్టీనే కదా, నేను ఏ పార్టీ అని ఇప్పుడు వైసీపీ చేరాను కదా, వైసీపీని కూడా వాళ్ళు ఏదో చేస్తా అంటే చూస్తూ ఊరుకునే క్యారెక్టర్ అయితే నాది కాదు.
అవును.
తప్పుని తప్పుగానే మాట్లాడతాను, కరెక్ట్ని కరెక్ట్గానే మాట్లాడతాను. ఒకటి గుర్తుపెట్టుకోవాలి సార్, ఏ పార్టీ నాయకులైనా కానీ మహిళలంటే మీరు సేవ చేయించుకుంటున్నారు, మేము కష్టపడి సేవ చేస్తున్నాం, కమిట్మెంట్గా పనిచేస్తున్నాం. నేనే కాదు ఎవరైనా కానీ మహిళలు 25 పార్లమెంట్లు ఉంటే 25 పార్లమెంట్లో మహిళలు పనిచేశారు.
ఇప్పుడు మీలాగే ఎవరైనా సఫర్ అవుతున్నారు ఇంకా పార్టీలో?
అదే సార్, చాలా మంది సఫర్ అవుతున్నారు సార్.
మీలాగే బయట రాలేక అతని వేధింపులకి భరిస్తా అంటే మీతో షేర్ చేసుకుంటున్నారా?
అవును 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 అవును, చాలా మంది అంటే అదే సార్ వీళ్ళకి అపోహ, చాలా మంది షేర్ చేసుకుంటారు సార్. అంటే సార్ అదే సార్, వీళ్ళకి ఏమవుతుందంటే అభద్రతా భావం పెరిగిపోతా ఉంది నాయకుల్లో. అంటే వీళ్ళేదో వచ్చేస్తున్నారు, వీళ్ళకి లోకేష్ గారి సపోర్ట్ ఉంది కదా వచ్చేస్తారని. నేను ఒకటే చెప్తున్నా, మేము అత్యాశ పడట్లా, ఆశపడుతున్నాం. మేము కష్టపడే దానికి ప్రతిఫలం ఇస్తే చాలు, అంతేగాని వాళ్ళని మించిపోవాలనేది మేమే కదా సార్. నాతో పాటు పనిచేసే మా మహిళలంతా కూడా ఉన్నారు, ఎవరు కూడా అంత అత్యాశల్లో పోవట్లా. కానీ చాలా మంది ఇలాగే సఫర్ అవుతున్నారు. ఈ పార్టీలోనే కదా సార్, ఆ పార్టీలో కూడా ఉంటుంది, ప్రతి ఒక్కరిలో ఉంటుంది. నేను ఒకటే చెప్పేది, అందరినీ మీరు ఎలా ఉపయోగించుకోవాలో మీకు తెలిసినుంటే మీకు అసలు సమస్యలే రావు. మమ్మల్ని అనవసరంగా ఇట్లా ఇబ్బందులు పెట్టి అనవసరంగా మీరే సమస్యలు కొని తెచ్చుకుంటున్నారు
ఇప్పుడు పార్లమెంట్ మహిళా అధ్యక్షురాలుగా మీరు పార్టీ మారారు కదా, ఇప్పుడు బియ్యపు మధుసూదన్ రెడ్డి గారు మీకేమైనా ప్రాధాన్యత ఇస్తున్నారా? రేపు పార్టీ వచ్చిన తర్వాత మీకు ఏమైనా కీలక పదవులు ఏమన్నా?
సార్. ఎన్నోసార్లు వచ్చి వాళ్ళ మనుషులు అడుక్కున్నారు, అంటే ఇంత సిన్సియర్గా పనిచేసే వ్యక్తులు మా దగ్గర లేరు, మీరు రెండేని. నేను దేనికి సమాధానం చెప్పాల, నా పార్టీ తెలుగుదేశం అనే చెప్పాను. ఇప్పుడు కూడా చెప్తున్నాను సార్, కేవలం అంటే మా సుధీర్ రెడ్డి గారు నియంత లాంటి వ్యక్తి ఓడిపోవాలి సార్. అంటే ఇప్పుడు వాళ్ళు రోజు చెప్తున్నారు సుధీర్ రెడ్డి గెలిపోయే ఖాయం అనేసి. అదే అంటే ఈ ప్రజలు కూడా ఒకటి ఆలోచించాలి, ఎవరైతే మన కష్టకాలంలో మనం కష్టకాలంలో ఉంటే కష్టాన్ని పంచుకోవాలి, అదే విధంగా ఏదైనా సమస్య వస్తే సమస్య తీర్చాలి. ఏమీ లేకుండా నాకు ఎమ్మెల్యే టికెట్ కావాలి, ఎమ్మెల్యే సీటు కావాలి, తర్వాత నేను అందరినీ మీ మీద పెత్తనం చేస్తాను అనే నాయకుడికి బుద్ధి చెప్పాలనేది నేను కాళహస్తి ప్రజలంతా కూడా కోరుకుంటున్నాను.
ఓకే, మీరు తిరుగుబాటు చేశారా? కేవలం మీరు మనసులో పెట్టుకొని ఇట్లా చేసిన పార్టీ నాయకులతో డిస్కస్ చేశారా? ప్రజల్లోకి వెళ్ళి చెప్తున్నారా? నియంత ఇతను గెలిస్తే మహిళలు ఇబ్బంది పడతారు చెప్తున్నారా?
చెప్తున్నాను, ఖచ్చితంగా చెప్తున్నాను సార్. నేను ఇంటింటికి తిరిగి చెప్తున్నాను, ధైర్యంగా చెప్తున్నాను.
ధైర్యంగా చెప్తున్నాను,
ఖచ్చితంగా ఇక్కడ సుధీర్ రెడ్డి గారు ఓడిపోతున్నారు.
ఓకే, మీరేమైనా కాళహస్తి ప్రజలకి చెప్పాలనుకుంటారా? శ్రీకాళహస్తి ప్రజలకి,
శ్రీకాళహస్తి ప్రజలంతా కూడా నేను నమస్కరించి తెలియజేసేది ఏంటంటే, ఇప్పుడు మధుసూదన్ రెడ్డి గారు గత 4.5 సంవత్సరంగా తీసుకున్నట్లయితే మీ కష్టంలో పాలు పంచుకున్నారు. ఎవరికైతే ఏ ఆపద ఉంటే వాళ్ళు వాలిపోతున్నారు సార్.
ఓకే,
ఇప్పుడు వాళ్ళ ఇంట్లో వాళ్ళ కూతురు ఉన్నారు, పవిత్రారెడ్డి గారు కానివ్వండి, కొడుకు కానీ వాళ్ళ భార్య కానీ ఎంతమంది ఉన్నా కూడా ఎవరైనా చనిపోతే పోయి వాళ్ళకి అంతో ఇంతో సహాయం చేయడం అంతే కదా.
వాళ్ళ కూతురు కానీ కొడుకు కానీ భార్య కానీ అందరూ
ఆర్థిక సహాయము పేదవాళ్ళు ఏం కోరుకుంటారు సార్?
అంతే, ఏదో ఒకటి ఇస్తే వాళ్ళకి ఆనందం ఆ టయానికి
ఆర్థిక సహాయం. ఆ విధంగా ఈ పక్క ఎప్పుడు ఇచ్చిన దాఖలాలు లేవు.
ఇచ్చింది లేదు.
అదేవిధంగా ముస్లిమ్స్కి కూడా మేనమామ సాయము అంటూ వాళ్ళకి హెల్ప్ చేస్తున్నాడు. ఎవరికి ఏ కష్టం వచ్చినా కూడా సార్ వాళ్ళు మేమున్నాము అని ముందుకు వెళ్తున్నారు. నేను స్వయంగా 2 రోజుల క్రితం వాళ్ళ బామ్మర్ది గారిని కూడా చూశాను సార్. అతని మీద చాలా నెగిటివ్గా అంతకుముందు చెప్పారు మా వాళ్ళంతా కూడా, అదే విన్నా నేను. నా మైండ్ సెట్ కూడా నెగిటివ్గా ఉండింది శ్రీధర్ రెడ్డి గారి గురించి. నిన్న చూస్తే సార్, ఇప్పుడు ఏదైనా మనం ఒక ఊరికి వెళ్తే ఫస్ట్ ఓట్ల కోసమే ప్రిఫరెన్స్ ఇస్తారు. కానీ అతను మనం ఒక ఊరికి వెళ్తే అక్కడ ఉండే నాయకులు అంటే అంతకుముందు పనిచేసిన వాళ్ళు ఎవరు అని చెర్లోపల్లికి పోయాం సార్. వెంటనే ఒక రాజా అనే వ్యక్తిని అడిగాడు. అడిగిన వెంటనే పోతే అతను ఏదో ఇన్ఫెక్షన్ అయ్యి పడకలో పడిపోయినారు. అతని కళ్ళ ఎదురు పెట్టుకొని నాకు ఈ విధంగా ఇన్ఫెక్షన్ అయింది సార్, చాలా అంటే ఆ విషయం కూడా నాకు ఎందుకు తెలియజేయలేదు అనేసి గట్టిగా అడిగారు ఆయన. అన్న వెంటనే అతని పూర్తి బాధ్యత ఇతను తీసుకున్నారు. ఇట్లా ఎప్పుడైనా కానీ వీళ్ళు ఒక్క కార్యకర్త కన్నా తీసుకున్నారా నేను సూటిగా అడుగుతున్నా.
తీసుకోలేదు కాబట్టి అధికారులు ఉన్నప్పుడు కూడా చేయలేకపోయారంటారా?
చేయలేదు సార్, ఖచ్చితంగా చేయలేదు సార్.
వాళ్ళ ఫాదర్ ఉన్నప్పుడు కూడా చేయలేదు.
ఇప్పుడు ఫాదర్ ఉన్నప్పుడు బొజ్జల గోపాలకృష్ణారెడ్డి గారి హెల్త్ ఇష్యూ ఉన్నింది. అప్పుడు స్వయంగా ఇతను గెలవకపోయినా కూడా ఎమ్మెల్యే పదవిని ఈయనే కదా సార్ అనుభవించారు.
అవును, అనుభవించారు.
అలాంటప్పుడు ప్రజలకు ఎన్నో చేసి ఉండొచ్చు కదా, ఎందుకు చేయలేదు? అదే ఉంటే మా నాన్నగారిని చూసుకుంటానని ఒక అబద్ధం మాత్రమే చెప్పారు.
వారసత్వ రాజకీయాలు కావాలంట వాళ్ళకి.
వారసత్వ రాజకీయాలు కరెక్ట్ కాదు కదా సార్.
ఎస్, సేవ అయితే కాదు.
నిజంగా ఎవరైతే సేవ చేస్తారో వాళ్ళని అధిష్టానాలు కూడా గమనించిస్తే ప్రజలు కూడా బాగుపడతారు.
ఓకే, ఇప్పుడు మీరు ఖచ్చితంగా ఆయన ఓటమిని కోరుకుంటున్నారు అంతే.
100% సార్, 100%. దాని గురించి ఇప్పుడు సార్ ఇప్పుడు నా ధ్యేయం ఒకటే సార్.
అంటే అట్లని కాదు, మీరు పార్టీ వదిలి వచ్చేసారు, మీరు మనస్ఫూర్తిగా వైసీపీ పనిచేస్తారు, విజయం కోసం పనిచేస్తున్నారు, బియ్యపు మధుసూదన్ రెడ్డి గెలుపు కోసం పనిచేస్తారు మీరు అంటారు.
ఇప్పుడు 100కి 100% బియ్యపు మధుసూదన్ రెడ్డి గారి గెలుపు కోసం 100కి 100% పనిచేస్తాను.
మీది కేవలం ఆయన సుధీర్ రెడ్డి మీద కాదు పోరాటం మీరు, అంతే, పార్టీ పరంగా.
అవును సార్, పోరాటం అంటే అతను అన్నాడు సార్. మళ్ళీ ఇప్పుడు నేను ఎన్నన్నా ఉండేవండి, ఒక మహిళ అంటే ఎంత చిన్న చూపు అంటే తెలుగుదేశం పార్టీ అంటే మహిళలకు గౌరవిస్తారు.
అవును
అట్లాంటిది సుధీర్ రెడ్డి గారికి ఎందుకు లేదు అంత ఇంగిత జ్ఞానం? ఒక్క ఓటు, ఆ అమ్మాయి ఒక్క ఓటు పోతే పోని పీకేది ఏమీ లేదు అని చాలా రకాలుగా మాట్లాడినాడు సార్.
అనే ఉద్దేశంతో ఇప్పుడు మీతో ఖచ్చితంగా మీ ఒక్క ఓటు కాదు కదా.
ఆ పీకుడేందో నేను నిరూపిస్తాను సార్. అంటే ఉషా అంటే ఒక ఓటు కాదు, ఎన్ని ఓట్లో రేపు రిజల్ట్స్ వచ్చిన తర్వాత చూపిస్తాను సార్.
ఓకే, ఇంకేమైనా చెప్పాలనుకుంటున్నారా ప్రజలకు కానీ పార్టీకి కానీ ఏమైనా మీరు లాస్ట్గా?
నేను ఎవరికైనా చెప్పేది ఒకటే సార్, రాజకీయాల్లో వచ్చేది ప్రజలకు సేవ చేయడానికే రండి. మహిళల్ని ముఖ్యంగా, అది ఏ పార్టీ అన్నా అవ్వండి, ఇది తెలుగుదేశం కాదు, వైసీపీ కాదు, బీజేపీ కాదు, జనసేన, ఏ పార్టీ అయినా కూడా మహిళల్ని మీరు నెత్తిని పెట్టుకోపోయినా పర్వాలేదు, కానీ నీచాతి నీచంగా మాత్రం చూడబాకండి.
Okay madam, thank you madam, మంచి సందేశాన్ని ఇచ్చారు.
Thank you sir.
ఇది శ్రీకాళహస్తిలో తెలుగుదేశం పార్టీ నుంచి అవమానం ఎదుర్కొన్నటువంటి చక్రాల ఉష ఆ పార్టీ అభ్యర్థి చేసినటువంటి ఆరోపణలు, అవమానాలు ఎదుర్కొన్నారు. తెలుగుదేశం పార్టీలో మహిళలకు ఎంత గౌరవిస్తారో రాష్ట్ర వ్యాప్తంగా చంద్రబాబు నాయుడు కానీ, లోకేష్ కానీ, అలాగే స్వర్గీయ ఎన్టీఆర్ కానీ మహిళలకి పెద్ద పీట వేశారు. అలాంటి పార్టీలో ఈరోజు పార్లమెంట్ అధ్యక్షురాలు, మహిళా అధ్యక్షురాలుగా ఉన్నటువంటి ఉషా మీద ఇక్కడ అభ్యర్థి నిందలు వేయటం చాలా బాధాకరం. ఆమె ఆయన ఓటమి ఖచ్చితంగా జరగాలని పార్టీ మారి ఈరోజు బియ్యపు మధుసూదన్ రెడ్డి విజయం కోసం పోరాడుతుంది. ఇది చాలా బాధాకరమైన విషయం. అయినా కూడా మహిళల్ని గౌరవించాలని, మహిళల్ని నీచపరచకుండా ఉండే విధంగా సుధీర్ రెడ్డి మార్పు రావాలని మనం కోరుకుంటాం.